ఇన్ని అంటే ఆల్‌మోస్ట్ ఒక సిక్స్, సెవెన్ ఇయర్స్ అయితుంది ఫీల్డ్‌లోకొచ్చి.
అవును బ్రో.
ఎన్ని షోస్ చేసుంటారు బ్రో మీరు జనరల్‌గా? లైవ్ షోస్ అవ్వచ్చు, పెర్ఫార్మన్స్ అవ్వచ్చు.
అవును బ్రో. కొన్ని అప్పట్లో స్టార్టింగ్‌లో నేను ఫేమస్ అవ్వలే. కొన్ని చాలా చిన్న చిన్న చే స్టేజెస్ మీద కూడా చేసిన.
స్టేజ్.
ఇవి అన్నీ లెక్క పెట్టుకుంటే ఓ ఐదు వందల మీద అయ్యి ఉండొచ్చు బ్రో.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఏందంటే almost all seven eight years అయిపోయింది.
అవును.
ఇప్పుడు నేను ఏ రోజైతే ఫస్ట్ బీట్ నేర్చుకున్నానో, ఒక రెండు మూడు బీట్లు నేర్చుకున్నప్పటి నుంచే స్టేజ్ పెర్ఫార్మన్స్‌లు ఇయ్యడం స్టార్ట్ చేసిన.
హ్మ్. ఓకే.
అంటే నేను ఇంటర్ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నేర్చుకోవడానికే ఒక one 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 and half year, two years perfection అయింది.
హుహు. ఆ!
అప్పుడు బీటెక్ మనం మనం చదువుకుంది బీటెక్.
పర్ఫెక్ట్ గానికి టూ ఇయర్స్ అయింది. హ్మ్.
బీటెక్‌లో కాన్సర్ట్‌లు, ఫెస్ట్‌లు జబర్దస్త్ అయితుంటాయి.
హ్మ్. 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 అవును.
సో, అప్పటినుంచి నేను స్టేజ్ నా నా జర్నీ అసలు నా మ్యూజిక్ జర్నీ స్టేజ్ లైఫ్‌తోనే స్టార్ట్ అయిపోయింది.
<chuckles> డైరెక్ట్ అక్కడ నుండి స్క కాలేజ్‌లో నుండి.
ఆ! డైరెక్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది.
హుహుహుహు. ఓకే. సో, ఇన్ని ఎపిసోడ్స్ చేసినా గూడా ఆహ్, ఒక మీకు మంచి పేర్లు తీసుకొచ్చినయి, మంచి పేరు తీసుకొచ్చింది కొన్ని మాత్రమే ఉంటాయి. ఆహ్, ఇందాక మనం మాట్లాడినట్టు ఈటీవీ అవ్వచ్చు.
హ్మ్. అవును.
అట్లాంటియి మీకు గుర్తుండిపోయేటియి ఆహ్, ఏమన్నా ఉన్నాయంటే ఏది చెప్తారు? ఒక టాప్ త్రీలో ఇన్ని ఇయర్స్ జర్నీలో.
షో షోవా?
షో అవ్వచ్చు లేదా ఆ!
చాలా తీసుకొచ్చింది.
షో అవ్వచ్చు. లేదంటే మీకు మంచి పేరు తీసుకొచ్చిన ఈవెంట్ ఏదైనా అవ్వచ్చు. మీకు గుర్తుండిపోయేది.
ఓకే. Done bro. ఇ ఇందులో ఫస్ట్ థింగ్ ఒకటి ఏందంటే బ్రో, తెలుగు ప్రజలకి beat box act almost all <tsk> ఇట్లా పటాస్ అప్పుడు చాలా వైరల్ అయితుండే పటాస్‌ల.
హ్మ్. అవునవునవును. అవును. అసలు బీభత్సం చూస్తుండే అప్పట్లో పటాస్.
పటాస్ అప్పుడు ఎట్లా చూస్తుండే బ్రో అందరు కామెడీకి పటాసే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పటాస్‌ల నేను ఒక అప్పట్లో ఏదో ఇన్సిడెంట్ అయింది చిన్న పాప మీద. సో అండ్ సో ఇష్యూ జరిగినుండే.
అవునవునవునవునవును. హ్మ్. హ్మ్.
దానిది పెద్ద కేస్ అయిపోయింది చాలా.
అవును. అవును.
దాని మీద ఒక అప్పుడు సీను సిక్స్టీ ఫైవ్ అని ఉండే అతను.
హుహు. హ్మ్.
తను నన్ను ఇంట్రొడ్యూస్ చేసిండనమాట. బ్రో ఇట్లా లా లిరిక్స్ రాసినా నేను.
పటాస్‌లో.
ఇట్లా చేద్దాం సంథింగ్ డిఫరెంట్ అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసిండు.
హ్మ్. ఓకే.
అప్పుడు అప్ దానికి ముందే నేను ఫేమస్ అయిపోయినా యూట్యూబ్‌ల ప్రాంక్స్ ప్రాంక్స్‌తోని.
హుహుహు. హ్మ్. ఓకే. హ్మ్. అవును. అప్పుడు ఈ ఫన్ పటాకా చానెల్ ఉండే అనుకుంటా గదా!
యెస్. యెస్. ఫన్ పాక ఆహ్, ఫన్ పటాకా ప్రాంక్ ఛానెల్ వాళ్ళు మంచిగా సపోర్ట్ చేసినుండే నన్ను.
హ్మ్. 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 హ్మ్.
ఎంకరేజ్ చేసినుండే చాలా.
హ్మ్.
తర్వాత ఏమైంది అప్పుడు నేను టీవీలకి అట్లా మన సీను సిక్స్టీ ఫైవ్ అనే అతను మనకి ఛాన్స్ అండ్ మంచి అవకాశం ప్రొవైడ్ చేయంగానే అప్పుడు అది హైలైట్ అయిపోయింది.
వెళ్ళడం. అవును. హ్మ్. ఇచ్చాడు. హ్మ్.
వైరల్ అయిపోయింది ఎక్దమ్. అందులో నేను ఒక బీ బేస్ ట్రాక్ అని బీట్ చేసిన. నాది అది కూడా నాది కూడా అది అఫీషియల్ ట్రాక్ బీట్ బాక్స్‌తోని నేనే కంపోజ్ చేసుకొని చేసింది.
హ్మ్. ఓకే. హుహుహు. హ్మ్.
అది చేసిన అది హైలైట్ అయిపోయింది. అది full one of the first నా జర్నీ అనమాట పటాస్.
హ్మ్. హుహు. హ్మ్.
టూ థౌసండ్ అది జే చేయాలా?
ఓకే. ఒకసారి, ఒకసారి అది తీసుకుందాం. అది. ఆ! ఆ!
అది ఓకే బ్రో. లైక్ అది something similar to electronic music type అనిపిస్తదది.
హుహుహు. Okay.
Like <clears throat> Let's drop the bass.
Drop it hard like this. So bro ఇది బేస్ అనమాట బ్రో.
బావుంది. అది. అప్పట్లో చాలా ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్ షార్ట్స్‌లలో చిన్న ఈ క్లిప్ వరకు కట్ చేసి పెట్టేవాళ్ళు.
<chuckles>
చాలా వైరల్ అయింది అప్పట్లో.
అవును బ్రో. చాలా మీమ్ పేజెస్ చెప్తున్నా కదా బ్రో.
<chuckles> ఆ!
ప్రతి ఒక్క మీమ్ పేజెస్‌కి చాలా thanks bro.
హ్మ్.
అసలు నేనంటూ తెలుగు పీపుల్‌కి నేను ఫుల్ పరిచయం అయిందంటే మీమ్ పేజెస్ బ్రో.
హ్మ్. హ్మ్.
అట్లేం లే బ్రో. అట్లా పటాస్‌లో నేను టెలికాస్ట్ అయినానో లేదో, మీమ్ పేజెస్ కట్ చేసి అవి ఎంత సపోర్ట్ చేసినాయంటే బ్రో, చి అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మీమ్ పేజెస్‌కి చెప్తున్నా బ్రో.
హ్మ్. హ్మ్. పోస్ట్ చేయడం. హ్మ్.
చాలా thanks.
<chuckles> అయితే మనం పరిచయం అయింది గూడా <laughs> ఆ!
చాలా thanks. ఆ! మనం గూడా పరిచయమైంది మీమ్ పేజ్‌లోనే బ్రో. అవును. నేను అప్పుడెప్పుడో ఇన్నా బ్రో అప్‌డేట్ బాబాయ్ అని.
<laughs> చాలా ఇయర్స్ అయితుంది మనం. చాలా ఇయర్స్ అయితుంది మనం. అంటే <laughs>
చాలా ఇయర్స్ అయింది. ఇవాళ నువ్వు <tsk> మెసేజ్ చేసేవారికి నేను ష్ అంటే ఆ!
<laughs>
బ్రో ఆ రోజు సపోర్ట్ చేసిండు. అది ఇది అని.
హ్మ్.